Hi friends, welcome back to my channel. నేను మీ అంజలి. నేను పూజ ఎలా చేసుకుంటానో ఈ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో చేయమని ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారు నాకు. ఎప్పుడంటే నేను సప్త శనివారాల వ్రతం లాస్ట్ డే వీడియో పెట్టినప్పుడు కామెంట్ చేశారు. కొంచెం లేట్ అయింది, నాకు ఫీవర్ ఉండడం వల్ల వీడియో అయితే తీయలేకపోయాను. అర్థం చేసుకున్నందుకు చాలా thank you sister. నేను పూజ చేసే రోజైతే ఖచ్చితంగా నాకు పని బాగానే ఉంటుంది. ఫొటోస్ అన్నీ తీసుకొని అంతా క్లీన్ చేసుకొని బొట్లు పెట్టుకొని ఆ తర్వాత పూజ చేయాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఇంకా పాప కూడా ఉంది కదా, నేను పూజ చేసే రోజైతే తనకు ఫుల్ ఆట అండి. అన్నీ నేను గడప పూజించేటప్పుడు కానీ ఇంకా దేవుళ్ళకి బొట్లు పెట్టేటప్పుడు కానీ నేను ఏ పని చేస్తే తను కూడా అదే పని చేస్తుంటుంది. పూజ చేసే ముందు అయితే తులసి కోటకైతే నేను దూదితో దూదిమాల అయితే చేస్తున్నాను. ఇది అత్తమ్మ నేర్పించింది నాకు, ఖచ్చితంగా చేస్తాను. ఈ దూది మా ఇంట్లో పండిందే. అమ్మ వాళ్ళు అత్తమ్మ వాళ్ళు పత్తి కూడా పండిస్తారు. ఆ టైంలోనే నేను పూజకు కావాల్సినప్పుడల్లా ఇంటి ఇంటి దగ్గర ఉంటుంది, నేను తెచ్చుకుంటాను. చూడండి ఎలా ఉంది, చిన్నదే నాది తులసి కోట, అందుకోసమని చిన్నగా చేశాను. నేను ఈ వీడియో షూట్ చేసింది సిక్స్త్ ఆగస్ట్ మంగళవారం ఏకాదశి రోజు. నాకు కొంచెం శారీ, ఇప్పుడు శారీ కట్టుకొని చే పూజ చేసేంత ఓపిక అయితే లేదు, అందుకని డ్రెస్లో చేస్తున్నాను. ఖచ్చితంగా శారీస్ మీదనే చేస్తాను మ్యాక్సిమం పూజలు అయితే. పూజ చేసిన రోజే యూట్యూబ్లో అయినా ఇన్స్టాలో అయినా టైం ఉన్నప్పుడు రీల్స్ చేసుకుంటాను. పాపతో కొంచెం కుదరదు, ఇప్పుడైతే ఇంకా బిజీ బిజీ అయిపోయింది ఉంది, తను బాగా ఆడుకుంటుంది. మేము పూజ కోసం ఫ్లవర్స్ అయితే ప్రతి సాటర్డే మార్కెట్ ఉంటుంది ఇక్కడ, సాటర్డే రోజే తెచ్చిపెట్టుకుంటాము. మేము పూజ చేసుకోవడానికి పూలు, విడిపూలు అయినా ఇంకేమైనా కావాలనుకుంటే ఆ రోజు తెచ్చుకుంటాము. ప్రసాదం కూడా చేశాను, సేమ్యా. నేను మంగళవారం, శుక్రవారం, శనివారం అయితే ఖచ్చితంగా పూజ చేస్తాను. ఈ మధ్య కొంచెం ఫీవర్ వల్ల ఇంకా ఫ్రైడే సాటర్డే స్కిప్ చేస్తున్నాను. మంగళవారం అయితే ఖచ్చితంగా చేస్తాము, ఎందుకంటే మంగళవారం ఎల్లమ్మ ఉంది మాకైతే. ఇక దీపం పెట్టి హారతి ఇస్తూ సాంగ్ అయితే ఖచ్చితంగా పాడతాను. ఒక త్రీ ఫోర్ సాంగ్స్ అయితే వచ్చు. ఇలాంటి వీడియోస్ చాలా టైమ్స్ షూట్ చేసా పూజ వీడియోస్, కానీ ఎందుకో ఎవరైనా బ్యాడ్ కామెంట్స్ పెడతారేమో, అలా కాదు ఇలా చేయాలి పూజ, అలా ఎందుకు చేస్తున్నారని కామెంట్స్ పెడతారేమో అని అసలు పెట్టను, పెట్టాలనిపించదు. పూజ సాంగ్స్ కూడా పాడాను, కానీ నా వాయిస్ అందరికీ నచ్చదేమో అని అన్నట్టుగా పెట్టను అలాంటి వీడియోస్, భయమేస్తుంది.
ఇక తులసి కోటకి మాల అయితే అయిపోయింది. దానికి నిండుగా కుంకుమ బొట్లు అయితే కుంకుమ పసుపు బొట్లు అయితే పెట్టి పెట్టుకున్నాను. ఆ తర్వాత అది ఒక దగ్గర పెట్టుకొని పూజ అయితే స్టార్ట్ చేశాను. పూజ స్టార్ట్ చేసిన తర్వాత పాప పడుకుంది, అందుకనే కొంచెం ప్రశాంతంగా వీడియో తీయ నేను అసలు ఈరోజు వీడియో తీయొద్దు అనుకున్నాను. శారీ కట్టుకున్నప్పుడు మంచిగా వీడియో షూట్ చేసి పోస్ట్ చేద్దాం అనుకున్నాను. కానీ సడన్గా పాప పడుకునేసరికి కొంచెం టైం దొరికి తీస్తున్నాను. హారతి ఇచ్చేటప్పుడు పాట పాడే అలవాటు అయితే ఉంది నాకు, నేర్చుకోండి మీరు కూడా. ఇది ఒక మంచి అలవాటు అని చెప్తాను నేను. చాలా మంచిగా అనిపిస్తుంది సాంగ్స్, దేవుడికి సాంగ్స్ పాడుతూ పూజ చేస్తే. ఇంకా గడపకి పసుపు బొట్లు పెట్టి ముందే అలంకరించాను. తులసి చెట్టు దగ్గర కూడా ముందే పసుపు రాసి కింద బియ్యం పిండితో అయితే ముగ్గు పెడతాను. ఇంట్లో పూజ తర్వాత నెక్స్ట్ తులసి కోట దగ్గర అయితే పూజ చేసుకుంటాను. తులసి కోట నాకు ఇంటి దగ్గర అయితే తులసి కోటలాగా ఉంది, చాలా ఇష్టం నాకు తులసి కోట. చెప్తున్నాను, లేడీస్ తులసి పూజ చేస్తే చాలా మంచిదంట. నేను ఫస్ట్ వరలక్ష్మి వ్రతం చేసినప్పటి నుంచి నేర్చుకున్నాను. నేను ఇంకో టూ త్రీ మంత్స్లో మేము మా సొంత ఇంటికి షిఫ్ట్ అయిన తర్వాత ఖచ్చితంగా తులసి కోట తీసుకుంటాను. వీడియోస్ అన్ని మీతో ఖచ్చితంగా షేర్ చేస్తాను. తులసి పూజ ఎవరైనా చేయకుండా ఉంటే ఖచ్చితంగా అలవాటు చేసుకోండి, చాలా మంచిది, చాలా ప్రశాంతంగా ఉంటుంది తులసి దగ్గర. మనం ఇంట్లో ఎలాగో పూజ చేస్తాం కదా, పూజ చేసిన తర్వాత తులసి కోట దగ్గర ఒక టెన్ ట్వంటీ మినిట్స్ పడుతుంది అంతే. నేనైతే పూజ చేసుకునే ప్రాసెస్ అయితే ఇదే. ఏదైనా తప్పులు ఉంటే కమెంట్ చేయండి, బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టొద్దు ప్లీజ్. చాలా వరకు అయితే రావు బ్యాడ్ కామెంట్స్, కానీ మనం చేసే వీడియోస్ అందరికీ నచ్చాలని లేదు కదా. మీరు ఎలా చేస్తారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you sister, ఈ వీడియో నన్ను అడిగినందుకు, ఈరోజు షేర్ చేసినందుకు నాకైతే చాలా హ్యాపీగా ఉంది. చాలా డేస్ నుంచి అనుకుంటున్నాను ఎప్పుడు షూట్ చేయాలి, ఎప్పుడు పోస్ట్ చేద్దామని. ఇంకా నా నుండి మీకు ఎలాంటి వీడియోస్ కావాలో తప్పకుండా కమెంట్ చేయండి. నా వల్ల అయితే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను. ఇలా చిన్న ముగ్గు అయితే వేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ గడప పైన ముగ్గు ఎలా వేసానో చూపిస్తాను చూడండి. వచ్చండి కొన్ని కొన్ని ముగ్గుసు మనం యూట్యూబ్లో అయినా ఇన్స్టాలో అయినా చాలా దగ్గర చోట్ల ముగ్గులు కనిపిస్తూనే ఉంటాయి. గడప ముగ్గులు చూసి వేసుకోండి, ఎవరిష్టం వాళ్ళది. Thank you for watching. Subscribe for more videos. Bye.